నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో ప్రొఫెసర్ జయశంకర్ వర్ధంతి సందర్భంగా స్థానిక జగదాంబ సెంటర్లోని తెలంగాణ తల్లి విగ్రహం వద్ద జయశంకర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించిన BRS నాయకులు. గ్రంథాలయ మాజీ చైర్మన్ దిండిగల రాజేందర్ మాట్లాడుతూ ప్రొఫెసర్ జయశంకర్ సార్ సేవలు మరవలేనివని, సమైక్య రాష్ట్రంలో తెలంగాణకు జరుగుతున్న అన్యాయాన్ని ఎలుగెత్తి చాటి తెలంగాణ ప్రజలను జాగృతపరిచి రాష్ట్ర సాధన కోసం జీవితాన్ని అంకితం చేశారని, ఆ మహనీయుడికి ఘనంగా నివాళులు అర్పిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో సిలివేరు సత్యనారాయణ, ఎర్రబల్లి కృష్ణయ్య, పదకొండవ వార్డు కౌన్సిలర్ జేకే శ్రీను, పద్నాలుగవ వార్డు కౌన్సిలర్ సంధా బిందు, గాజీ, పివి కృష్ణారావు, అబ్దుల్ నబీ, గిన్నారపు రాజేష్, డేరంగుల పోషం తదితరులు పాల్గొన్నారు.
ప్రొఫెసర్ జయశంకర్ సార్ అమర్ హై, ప్రొఫెసర్ జయశంకర్ సార్ జోహార్, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్ కు జోహార్, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్ కు. జయశంకర్ సార్ గారి ఆశయాలను, జయశంకర్ గారి ఆశయాలను, స్వర్గీయ జయశంకర్ గారి ఆశయాలను మన ప్రాంతానికి నైజాం ప్రభుత్వం నుండి జరుగుతున్నటువంటి అన్యాయాల్ని వెలికితీసి ఆ రోజుల నుండే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తెలంగాణ రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రం కావాలని ఒక డిమాండ్ తోటి ఎక్కడ ఇద్దరు కలిసినా ముగ్గురు కలిసినా తెలంగాణ భావవ్యాప్తిని అందరికీ భావవ్యాప్తి చేస్తూ ముందుకు పోయినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారు తెలంగాణ రాకముందే మరణించడం బాధాకరణం బాధాకరం. వారి అంతిమయాత్రలో కూడా మేము పాల్గొనడం జరిగింది. అది దురదృష్టమే అయిన అయినప్పటికీ కేవలం తెలంగాణ రాష్ట్ర సాధన కోసమే తాను వివాహం కూడా చేసుకోకుండా ఆజన్మ జన్మ బ్రహ్మచారిగా తెలంగాణ రాష్ట్ర సాధనకు అందరినీ కార్యోన్ముఖులు చేయటమే కాకుండా తెలంగాణ రాష్ట్ర సమితి స్థాపించినటువంటి మనం మహనీయుడు మన కేసీఆర్ గారికి కూడా ఒక సిద్ధాంతకర్తగా తెలంగాణ రాష్ట్ర సాధనకు కావాల్సినటువంటి అన్ని అన్ని విషయాలు సేకరించి వారిని కూడా గైడ్ చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే వారు మన ప్రొఫెసర్ జయశంకర్ గారు. వారి మరణం తెలంగాణ రాష్ట్రానికి తీరని లోటు. తెలంగాణ రాకముందే మరణించినప్పటికీ వారి యొక్క ఆశయ సాధన తెలంగాణ బంగారు తెలంగాణగా నిర్మించేందుకు కేసీఆర్ గారు అహో రాత్రులు కృషి చేసి పది సంవత్సరాలులో తెలంగాణను అగ్రగామిగా మిగతా దేశంలోని మిగతా రాష్ట్రాల కంటే అగ్రగామిగా నిలిపిన మహా ధీరుడు కేసీఆర్ గారు. వారి నాయకత్వంలో వారి వారి పేరు మీద భూపాల్ జయశంకర్ భూపాలపల్లి జిల్లాగా అదేవిధంగా ఒక యూనివర్సిటీని కూడా మనం శాంక్షన్ చేసుకోవడం జరిగింది. వారి పేరు మీద నడుస్తున్నాయి. వారి యొక్క నివాళులు అర్పించినందుకు ఈరోజు ఇల్లందు పట్టణంలో BRS పార్టీ శ్రేణులు, ప్రజాప్రతినిధులు అందరం కూడా సమిష్టిగా వారికి నివాళులు అర్పించి పుష్పాంజలి ఘటించడం జరిగింది. వారి యొక్క ఆశయ సాధన కోసం మేమందరం కూడా పునరంకితమవుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి చేసిన మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. జై తెలంగాణ.
శంకర్ గారి వర్ధంతి సందర్భంగా వారికి భారాస రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో ఘనంగా వారికి నివాళులర్పించడం జరిగింది. వారి ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యమం పురుడు పోసుకొని తెలంగాణ రాష్ట్ర సాధనే భాగంగా ఆ రోజు ముందుకు పోవడం జరిగింది. వారి సిద్ధాంతంతో తెలంగాణ రాష్ట్ర సమితి ఉద్యమానికి మనకు ఊతంగా పనిచేసి కేసీఆర్ గారికి ఒక దిశానిర్దేశం చేసి తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు, జలదోపిడీ, నిధులు, నియామకాల మీద అన్నిటి మీద సమగ్రమైన సిద్ధాంతాల్ని రూపొందించి తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష నెర నెరవేరడానికి మన ప్రొఫెసర్ జయశంకర్ గారు ఆ రోజు అగ్రభాగాన ఉండి ఉద్యమాన్ని ముందుకు తీసుకోవడం జరిగింది. ఆ సందర్భంగా కే కేసీఆర్ గారు వారి యొక్క మార్గదర్శనంలో తెలంగాణ రాష్ట్ర ఉద్యమాన్ని ఉవ్వెత్తున ముందుకు తీసుకుపోయి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం మనందరికీ తెలుసు. వారి కలలని ఈరోజు నిజం చేస్తూ కేసీఆర్ గారి నాయకత్వంలో పది సంవత్సరాలు తెలంగాణని ఇలా దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా నిర్మాణం చేయడం జరిగింది.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.